బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చగలిగిన దేవుడు, మన జీవితాల్లో ఎల్లప్పుడూ మన తోడై ఉన్న దేవుడు క్రీస్తు యేసు. ఆ క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఏ పరిస్థితులైనా మార్చగలిగిన దేవుడు ఉన్నారు అనేది మనం తెలిసిన ఆయన మన జీవితాల్లో పరిస్థితులను మార్చి అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చిన కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? కానీ ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు దీనారాణి గారు, నాకు దేవుడిచ్చిన చెల్లెళ్ళగా ఉన్న రాజశ్రీ మరియు భాగ్యశ్రీ గారు, వారి జీవితాల్లో దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతగా చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే దేవుడి మేలుని మర్చిపోయారో ఈ రక్షణ సువార్త విని వారి జీవితాల్లో దేవుడి యందు కృతజ్ఞతగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే కుటుంబాన్ని బట్టి దేవుడికి యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, తల్లిగారు దీనా రాణి గారిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం. వైఫ్ ఆఫ్ లేట్ జైపాల్ గారు, ప్రవ్వా వారి తెనాలి వాస్తవ్యులు, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. రాజశ్రీ గారు, భాగ్యశ్రీ గారు వారి పెళ్లిళ్ళ గురించి లోతైన రక్షణానుభవం కలిగిన జీవిత భాగస్వామిని అనుగ్రహించమని, అదేవిధంగా దీనారాణి గారి మంచి ఆరోగ్యం కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని ప్రభువా మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం. కృతజ్ఞత మన జీవితాలు ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర విశ్వాస జీవితాల్లో. ప్రభువా, మనుషులు చేసిన మేలులను మర్చిపోతారు, కానీ ప్రభువా మీరు మా జీవితాల్లో మీ యందు ఎంత అపనమ్మకంగా ఉన్నా మమ్మల్ని మరవకుండా మా పట్ల మీరు మేలు చేస్తున్న దేవుడుగా ఉన్నారు ప్రభువా. కాబట్టి మా జీవితాన్ని కృతజ్ఞత అర్పణగా మీకు అప్పజెప్పే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను నడిపించండి. కాబట్టి ప్రభువా, ఈ బిడ్డలు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనే నినాదంతో నిలుతున్న యేసు అనుచరుల పరిచర్యని బలపరిచిన ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా యేసు అనుచరుల పరిచర్య ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనం, ఆజ్ఞ సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం, సూక్తి దైవభక్తి గల మనిషి తన లోక సంబంధమైన పరిస్థితులు క్షీణించినప్పుడు తరచుగా ఉత్తమంగా ఎదుగుతాడు. A godly man often grows best when his worldly circumstances decay. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరిచి దీవించుమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని దేవుడు చూపెట్టే కృపకి కృతజ్ఞతగా మేమందరము జీవించి అనుభవంలోకి నడిపించమని ఆ కృతజ్ఞతతోని ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డ తల్లిగారు దీనారాణి గారు, అదేవిధంగా వారి కుమార్తెలు నాకు సహోదరులు అయిన రాజశ్రీ గారు, భాగ్యశ్రీ గారి జీవితాలు ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసునామం అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఈ పోస్టర్ని చూడండి. సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాన్నగారి జ్ఞాపకార్థ కూడిక. ప్రతి సంవత్సరం నాన్నగారు పరిశుద్ధ గ్రంథంలోంచి వచనం వెంబడి వచనాన్ని వివరించిన దానిని ఒక బుక్ రూపంలో రిలీజ్ చేస్తున్నాం. ఈ మాసం పరమగీత ధ్యానాలు పార్ట్ వన్ని రిలీజ్ చేస్తున్నాం. అది కూడా ఎక్కడ అనగా పోలవరం మండల్ దగ్గర ఉన్న గూటాల, అనగా నాన్నగారి జన్మస్థలం. కాబట్టి ఇంత చిన్న గ్రామంలోంచి వచ్చి దేవుడు ఆయనను ఎంచుకొని, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను బలపరిచి నాన్నగారిని ఎంతో బలమైన పాత్రగా ప్రపంచమంతా వాక్యాన్ని సువార్త ప్రకటించే అవకాశాన్ని దయచేశారని చెప్పి, దేవుడు స్థానాన్ని కానీ పరిస్థితులు కానీ చూడరు, మనిషి హృదయాన్ని చూసి దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదిస్తారని తెలియజేయడానికి ఈ ప్రాంతంలో చేయబడడం జరుగుతుంది. పరమగీత ధ్యానాలని రిలీజ్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ప్రపంచానికి తెలియజేయాలి ఇది పరిశుద్ధ గ్రంథం అని. కేవలం నాలుగు అధ్యాయాలు రిలీజ్ చేయబడుతున్నాయి. నాలుగు అధ్యాయాలు సుమారుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల పేజీల బుక్కుగా అవుతున్నాయి. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో ఉన్నవారు ఒక కుమారుడుగా, ఒక తోబిట్టుగా, ఒక స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ తోటి విశ్వాసగా నా విజ్ఞాపన, మీరు తప్పనిసరిగా ప్రాంతానికి రండి. ఈ కిందున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. మిమ్మల్ని దేవుడి చిత్తమైతే అక్కడ కలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం అని ప్రపంచానికి తెలియజేద్దాం. పరమగీత ధ్యానాలు ప్రేమకి సాదృశ్యమని తెలియజేద్దాం. ఈ కార్యక్రమం దేవుడికి మహిమార్థంగా జరగాలి, మనిషి హెచ్చించబడకూడదు. దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా జరుగులాగున ప్రార్థించమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
పరమగీతం రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతున్నాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటుని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో. జల్దరు వృక్షము అంటే ఏమిటి? జల్దరు వృక్షం అంటే అర్థం చేసుకోవాలి అని అంటే మనము ఇంగ్లీష్ బైబిల్కు వెళ్ళాలి. ఇంగ్లీష్ బైబిల్లోంచి చదువుతున్నాను మూడవ వచనం. As an apple tree among the trees of the forest, so is my beloved among the young men. With great delight I sat in his shadow, and his fruit was sweet to my taste. విన్నారు కదా, జల్దరు వృక్షము అనగా యాపిల్ ట్రీ. దీని గురించి నేను చెప్తాను. అడవి వృక్షములలో, అడవి వృక్షాలు చూసినట్లయితే కొన్ని ప్రాంతాలలో అడవిలో చెట్లు ఉంటాయి, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. ఇటువంటి ముళ్ళు ముళ్ళుగా ఉండే ఈ వృక్షాలలో నా ప్రియుడు ఏ రీతిగా ఉన్నాడు అనగా జల్దరు వృక్షము వలె ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అడవి వృక్షాలు అనగా యేసు ప్రభు వారికి భిన్నమైన వ్యక్తిత్వాలు. యేసు ప్రభువారు నిజమైన దేవుడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పదే పదే నేను చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, నేను మార్గాన్ని బోధిస్తున్నాను. సత్యాన్వేషణ జరుపుతూ మోక్షానికి, కైలాసానికి, వైకుంఠానికి మార్గం ఏమిటో తెలుసుకోవడంలోనే ఉంది మన పరమావధి. ఆ సత్యాన్వేషణలో నేను గ్రహించింది ఏమిటి అనగా యేసు ప్రభు వారే ఆ పరలోకానికి మార్గం. ఆ ప్రభువారే చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ యేసు ప్రభువారు మనకు ప్రియుడుగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆయన జల్దరు వృక్షం వంటి వాడు. దేనిలో? అడవి వృక్షాలలో. ఈనాడు అనేక మంది అనేక రీతిలుగా పూజలు చేస్తున్నారు, ఏమేమో ఏమేమో భక్తి చేస్తూ ఉన్నారు. పిల్లరా, నేను ఎవరిని ఏమీ అనటం లేదండి. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో కూడా ఈ దేవుని పట్ల ఏమేమో ఏమేమో ఉద్దేశాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. నా ప్రియులరా, నీ మనస్సు మీద నీవు ఆధారపడి నువ్వు భక్తి చేస్తూ ఉన్నావు, నేను కాదనటం లేదు. యేసు ప్రభువారిని దేవుడుగా అంగీకరించు అని నేను ఒత్తిడి కూడా చేయడం లేదు. దేవుని వాక్యం ఒకటి సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని వాక్యం చెబుతుంది. ఇది యాపిల్ పండు. ఈ యాపిల్ పండు ఏ విధమైన రుచి కలిగి ఉంటుందో ఎంతో దీనిని గూర్చి వర్ణించినా దీనిని రుచి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చాలా తీపిగా ఉంటుంది అని చెప్పినా వినడం మట్టుకే. దీని యొక్క రుచి మనం తెలుసుకోవాలి అని అంటే దీనిని అనుభవించాలి, దీనిని తినాలి కదూ. ఈ యాపిల్ పండు అనేది పల్లెటూరులో ఎప్పుడు చూడలే. యాపిల్ పండు గురించి చదువుకుంటే చదువుకోవచ్చు, చదువుకున్నంత మాత్రం చేత దీని రుచి తెలియదు. ప్రియులరా, నాకు కూడా మొదట యేసు ప్రభు వారి గురించి తెలియదు. యేసు ప్రభు వారిని తెలుసుకున్నాను. యేసు ప్రభు వారిని గత కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నాను. యెహోవా ఉత్తముడు, యేసు ప్రభువారు రక్షకుడు అని నేను అనుభవించాను. అనుభవించి మాటలు చెబుతున్నాను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. మరి ఒకసారి చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, క్రైస్తవ మతాన్ని బోధించడానికి ఈ కార్యక్రమం చేయవలసిన పని నాకు లేదు అనే విషయాన్ని నేను ఈ టీవీ పరిముఖంగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన అంటున్నాడు, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో, అడవి వృక్షాల్లో ఈ జల్దరు వృక్షము అనగా ఈ యాపిల్ ట్రీ చాలా శ్రేష్టమైనది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. జల్దరు వృక్షమునకు సాదృశ్యంగా యేసు ప్రభువారు ఉన్నారు. యేసు ప్రభువారు గూర్చి మనము ఆలోచించినట్లయితే యేసు ప్రభువారి యొక్క జన్మ విధానము ప్రియులారా, ఆయన పుట్టుకే మహత్తరమైనది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పురుష ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మని ద్వారా కన్య అయిన మరియ గర్భము ధరించి యేసు ప్రభువారిని ఈ లోక రక్షకునిగా జన్మనిచ్చింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అండి. ఆయన మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన గూర్చి వ్రాయబడిన సత్యం ఏమిటి అనగా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఏమిటి అనగా, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడిను.
తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించే రక్షకుడుగా, ఆయన మత ప్రవక్తగా, మత బోధకుడుగా, తను స్థాపించిన మతాన్ని ఏదో ప్రచారం చేయాలి అనే వ్యక్తిగా ఈ లోకంలోనికి రాలేదు. పాపుల రక్షకుడుగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఉన్నట్లుగా ఆ ప్రియ ప్రభు ఉన్నాడు అనే సత్యాన్ని గమనించాలి. ఆయన జన్మలో ప్రాముఖ్యత, ఆయన జీవితంలో ప్రాముఖ్యత. ఆయన అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడా అని సవాలు చేసిన మహనీయుడు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది అండి. నాతో చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం. నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించవచ్చు, నేనే సత్యము, నేను సత్యము చెప్పుచున్నాను అని చెప్పిన ఆ మహనీయుడు యేసు ప్రభువారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన జన్మలో పరిశుద్ధత, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఆయన మరణములో పరిశుద్ధత, ఆయన పునరుద్ధానములో పరిశుద్ధత. పరిశుద్ధుడుగా ఈ లోకంలోనికి ఆయన రాబోతున్నాడు. దేవునామానికి స్తోత్రం. పరిశుద్ధుడైన యేసు ప్రభువారిని కలిగిన ప్రజలు పరిశుద్ధులుగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన గూర్చి దేవుని వాక్యం చెబుతుంది, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆ స్త్రీ సంఘము తన ప్రియుడైన యేసు ప్రభువారిని గూర్చి ఆ రీతిన ఉద్దేశం కలిగి ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీరు మర్చిపోకుండాట్లు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. పరమగీతాన్ని ధ్యానం చేసేటప్పుడు నేను ముందే చెప్పాను, నాలుగు రీతులుగా ధ్యానం చేయాలి. ఈ విషయాలు మర్చిపోవద్దు. ఈ విషయాలు మర్చిపోకుండా ఉండు నిమిత్తం ఒక నోటు పుస్తకంలో వ్రాసుకోనండి. నేను ఈ పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఈ నాలుగు అంశాల పరిధిలో దేవుని వాక్యం చెప్పబడుతుందో లేదో మీరు ఆలోచించాలి. నెంబర్ వన్, భార్యాభర్తల యొక్క జీవితాన్ని పరమగీతం ధ్యానం చేస్తుంది, చెబుతూ ఉంది. భార్యాభర్తలు ఏ రీతిగా జీవించాలో, భార్యాభర్తలు ఎంతవరకు వారు అన్యోన్యంగా జీవిస్తారో వారి కుటుంబ జీవితం అంత సంతోషంగా సాగుతుంది. భార్యాభర్తలు ఆ రీతిగా జీవించాలి. భార్యాభర్తల యొక్క దైనందిన జీవితంలో ఏదో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చినప్పటికి కూడా వెంటనే సర్దుకోవాలి. ప్రియులారా, కోపపడుడు కానీ పాపం చేయకూడదు. ఇది దేవుని యొక్క వాక్యం. కోపంతోనే పడకకు వెళ్ళకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. సర్దుకుని సంతోషంతో సమాధానంతో ఆ దినాన్ని ముగించడం మీరు అభ్యాసం చేసుకోవాలి. నెంబర్ వన్, భార్య భర్తల యొక్క జీవితం, వెడెడ్ లైఫ్. నెంబర్ టూ, యెహోవాకు ఇశ్రాయేలీయుల పట్ల కలిగిన ప్రేమను కూడా ఇది జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించాడు అంటే మీలో చాలామంది అనుకోవచ్చు, యేసు ప్రభువారు ఇశ్రాయేలుకే దేవుడు కానీ మాకు దేవుడు కాదు అని అనుకోవచ్చు, ఇది పరమతం అని అనుకోవచ్చు. కాదమ్మా, కాదు బాబు, నా మాట విను. యేసు ప్రభువారు లేక దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించినప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు యేసు ప్రభుని కానీ దేవుని కానీ దేవుడైన యేసు ప్రభువారిని ఎన్నడూ ప్రేమించలేదు అండి. వారు వ్యతిరేకులుగా ఉంటూనే వచ్చారు. యేసయ్య ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ప్రేమించాడో వాక్యం వింటున్న నిన్ను కూడా అదే రీతిగా ప్రేమిస్తున్నాడు. దేవుడు పక్షపాతం లేనివాడు. ఈ గొప్ప సత్యాన్ని నీవు గుర్తెరగాలని నేను మనవి చేస్తున్నాను. ఒకటి, భార్య భర్తల యొక్క జీవిత అనుబంధం. రెండవది, యెహోవాకు ఇశ్రాయేలు పట్ల కలిగిన ప్రేమ. మూడవది ఏమిటి అనగా యేసు ప్రభు వారికి సంఘానికి ఉండవలసిన సంబంధం, సంఘంలో యేసు ప్రభు వారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, లేక యేసు ప్రభు వారు తన వాక్యంలో సంఘానికి ఇచ్చిన ప్రాధాన్యత. ఒండరులు ఈ సత్యాన్ని గ్రహించాలి. ముఖ్యంగా భూలోకంలో ప్రతినిధిగా ఉంచిన ఈ సంఘం యొక్క బాధ్యతను సంఘస్థులు గ్రహించాలి. తద్వారా ప్రభు వారికి ఇష్టమైన రీతిగా జీవించడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నాలుగవది ఏమిటి అనగా యేసు ప్రభు వారికి వ్యక్తిగత విశ్వాసిక, యేసు ప్రభు వారికి వ్యక్తిగత విశ్వాసివిగా జీవించవలసిన బాంధవ్యాన్ని గురించి వ్రాయబడింది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ నాలుగు ఉద్దేశాలు మనసులో ఉంచుకుని ఈ పరమగీతాన్ని నా మటుకు నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. వింటున్న మీరు కూడా ఈ నాలుగు విషయాల పరిధిలో వాక్యాన్ని మీరు గ్రహించాలని నేను నా రెండు చేతులు జోడించి మీకు మనవి చేస్తున్నా. లేకపోయినట్లయితే పరమగీత ధ్యానాలు అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభు వారిని ప్రియునిగా అనుభవించాలి, ప్రియునిగా గ్రహించాలి కదూ. కొంతమంది ప్రేమించుకుంటారు, ఆ ప్రేమ శరీరానికే పరిమితం అవుతుంది, ఆ ప్రేమ తాత్కాలికంగా ఉంటుంది. ఒక ప్రేమించుకున్న అబ్బాయి ప్రేమించబడిన అమ్మాయితో మాట్లాడుతూ అన్నట్ట, ఏమన్నాడంటే, నువ్వేది ఏమంటే అది చేస్తాను, నీవు డబ్బులు ఇమ్మంటే డబ్బులు ఇస్తాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నట్ట.
ఒక రోజున ఆ అమ్మాయి అబ్బాయికి ఫోన్ చేసి, వర్షం కురుస్తుంది వెంటనే రా అంటే అబ్బాయి అంటాడంట, వర్షం వస్తుంది కదూ, ఎలా రాగలను అంటే ఏది కావాలంటే తీస్తాను, ఏం చేయమనంటే అది చేస్తాను, నీ కొరకు ప్రాణం పెట్టాలంటే పెడతాను అన్నవానికి వర్షం అడ్డు వస్తుందా? ప్రియులరు, ప్రేమకు అది అర్థం కాదు. ప్రేమ ప్రాణాన్ని ఇస్తుంది. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యోహాను సువార్త మూడో అధ్యాయంలో చూసినట్లయితే the definition of love, ప్రేమ యొక్క నిర్వచనం ఏమిటనగా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు. దేవుని వాక్యం చెబుతుంది. ప్రేమించి ఏం చేశాడు? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆ అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించాడు. మనకు అనుగ్రహించబడిన అద్వితీయ కుమారుడైన యేసు ప్రభువారు మన కోసం సిలువలో ప్రాణాన్ని అర్పించాడు. ఆయన ప్రేమించాడు అని అంటే ప్రేమలో ఉన్న అర్థాన్ని గ్రహించాలి అని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు అని అంటూ ఇంకా ఏమంటుంది అనగా, ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. నేను ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని అని అంటే ఆ నీడలో చల్లదనం ఉంది అన్నమాట. ఎండలో తిరిగి వచ్చిన తర్వాత ఎండలో ఆ సూర్యరశ్మికి అలసిపోయిన వారు కానీ, ఎండ దెబ్బ తగిలిన వారు కానీ చల్లగా నీడకు వచ్చిన వెంటనే ఎంత చల్లని హాయికరమైన అనుభూతిని అనుభవిస్తారు. నేను పల్లెటూరులో పెరిగిన వాడిగా నాకు తెలుసునండి. ఎండలో తిరిగి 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 ఇంటికి వచ్చేటప్పటికి అబ్బా అని ఒక విధమైన ప్రశాంతతను అనుభవిస్తాం. ఈ ప్రియురాలు ఏమంటుంది? ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. అవును, మన యొక్క జీవితాలలో ఇటువంటి ప్రశాంతమైన అనుభవాన్ని అనుభవించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని కూర్చుంటిని అనడంలో విశ్రాంతి ఆమె అనుభవిస్తుంది కదూ. ఎండలో తిరిగి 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 వచ్చిన తరువాత ఇంట్లోనికి వచ్చి కూర్చుంటాం, లేక మంచం మీద అలాగ నడుము వాలుస్తాము అన్నట్టుగా చేస్తాం ప్రియులరా. కనుక విశ్రాంతి జ్ఞాపకం చేస్తుంది. ఎక్కడ పరిపూర్ణమైన విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా వ్రాయించాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నిజమైన విశ్రాంతి కావాలి అనగా ఆ యేసు ప్రభు వారి యొక్క పాదాల దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. ఆయన నీడలో మనకు విశ్రాంతి దొరుకుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ నీడ మనకు విశ్రాంతినిస్తుంది. ఆ విశ్రాంతితో పాటుగా ఆ నీడ మనకు అనుగ్రహించే కొన్ని విషయాలు నేను చదువుతాను అండి. తొంభై ఒకటవ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. తొంభై ఒకటవ కీర్తన మొదటి చరణం, మహోన్నతుడి చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. విన్నారా? మహోన్నతుని చాటున నివసిస్తే సర్వశక్తుని యొక్క నీడ మనకు దొరుకుతుంది. జీవితం అనే ఎండలో అలసిపోయిన మన యొక్క జీవితాల్లో నీడ సర్వోన్నతుని చాటున నివసించడమే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే ముప్పై ఒకటవ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది అండి. ముప్పై ఒకటవ కీర్తన ఇరవైవ చరణం, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున. దేవునామానికి స్తోత్రం. యెహోవా సన్నిధిలో నీడ ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏమంటుంది ఈ ప్రియురాలు? అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. సర్వశక్తుని నీడ, సన్నిధి నీడ, ఈ నీడను అనుభవిస్తూ ఆ ప్రభు యొక్క పాదాల చెంత కూర్చుని విశ్రాంతి తీసుకోవడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అనుభవించిన ప్రియులు ఇటువంటి అనుభవంలోనికి రావాలి. మనము చూపించవలసింది లోకానికి పరిపక్వమైన విశ్వాసులుగా, యేసు ప్రభు వారిని హృదయంతరంగంలో కలిగిన బిడ్డలుగా, జల్దరు వృక్షం వలె అనేకులకు నీడగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అట్టి కృపా తీర్మానాలు ఈ దినాల్లో వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. అందుకే కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా, నా దేవా, నా దేవా, ఆ, నా దేవా, నా దేవా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఈ పోస్టర్ని చూడండి. సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాన్నగారి జ్ఞాపకార్థ కూడిక. ప్రతి సంవత్సరం నాన్నగారు పరిశుద్ధ గ్రంథంలోంచి వచనం వెంబడి వచనాన్ని వివరించిన దానిని ఒక బుక్ రూపంలో రిలీజ్ చేస్తున్నాం. ఈ మాసం పరమగీత ధ్యానాలు పార్ట్ వన్ని రిలీజ్ చేస్తున్నాం. అది కూడా ఎక్కడ అనగా పోలవరం మండల్ దగ్గర ఉన్న గూటాల, అనగా నాన్నగారి జన్మస్థలం. కాబట్టి ఇంత చిన్న గ్రామంలోంచి వచ్చి దేవుడు ఆయనను ఎంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను బలపరిచి నాన్నగారిని ఎంతో బలమైన పాత్రగా ప్రపంచమంతా వాక్యాన్ని సువార్త ప్రకటించే అవకాశాన్ని దయచేశారని చెప్పి, దేవుడు స్థానాన్ని కానీ పరిస్థితులు కానీ చూడరు, మనిషి హృదయాన్ని చూసి దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదిస్తారని తెలియజేయడానికి ఈ ప్రాంతంలో చేయబడడం జరుగుతుంది. పరమగీత ధ్యానాలని రిలీజ్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ప్రపంచానికి తెలియజేయాలి ఇది పరిశుద్ధ గ్రంథం అని. కేవలం నాలుగు అధ్యాయాలు రిలీజ్ చేయబడుతున్నాయి. నాలుగు అధ్యాయాలు సుమారుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల పేజీల బుక్కుగా అవుతున్నాయి. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో ఉన్నవారు ఒక కుమారుడుగా, ఒక తోబిట్టుగా, ఒక స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ తోటి విశ్వాసగా నా విజ్ఞాపన, మీరు తప్పనిసరిగా ప్రాంతానికి రండి. ఈ కిందున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. మిమ్మల్ని దేవుడి చిత్తమైతే అక్కడ కలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం అని ప్రపంచానికి తెలియజేద్దాం. పరమగీత ధ్యానాలు ప్రేమకి సాదృశ్యమని తెలియజేద్దాం. ఈ కార్యక్రమం దేవుడికి మహిమార్థంగా జరగాలి, మనిషి హెచ్చించబడకూడదు. దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా జరుగులాగున ప్రార్థించమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.